అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandan. కార్తీక పురాణము ఇరవైవ అధ్యాయము. జనక మహారాజు మరలా ఇట్లడిగెను: మునీంద్ర, సర్వ పాపములను నశింపచేయునది సౌభాగ్యప్రదమగు కార్తీక మహత్యమును మరియు వినవలనను కోరిక కలదు, కావున చెప్పుము. వశిష్ఠముని పలికెను: రాజా వినుము, కార్తీక మహత్యమును గురించి అగస్త్యమునికిని అత్రి మహామునితో జరిగిన సంవాదము ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. దానిని నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పలికెను: అగస్త్యమునీంద్ర, లోకోత్రయోపకారము కొరకు కార్తీక మహత్య బోధకరమైన హరికథను చెప్పెదను, వినుము. అగస్త్యుడు ఇట్లనెను: విశ్వాంశ సంభూతుడైన ఓ అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణము కార్తీక మాసము కీర్తించబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితిరి కాన చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను: అగస్త్యమునీంద్ర, బాగుబాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేసితివి. చెప్పేదను వినుము. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యంతో సమానమైన ఉల్లాసము లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజయు చేయువాడు ఇష్టార్థమును పొందును. విష్ణు భక్తి వలన కలియుగమునందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము సర్వత్రా విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వ చరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమునందు అయోధ్యాపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడను ఒక రాజు కలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమునందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్ట పరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవబ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియును హింసకుడును హింసకుడునై బంగారమును దొంగిలించు వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడి ఉండెను. రాజు ఈ ప్రకారముగా అధర్మపరాయణుడు కాగా అతని సామంత రాజులు కాంబోజ కురు రాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్వటులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్య పట్టణము చుట్టూను చెరకు పానకమునకు తేనెటీగల వలె శిబిరాలతో చుట్టి చుట్టుకొనిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలములతో పట్టణము నుండి బయటకు వచ్చెను. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశమానమును అనేక దిగ్విజయములను చేసినదియు శస్త్రాస్త్రపూరితిను మహాచక్రయుతమును మంచి గుర్రములతో కూడినదైన సూర్యదత్త రథమునెక్కి గజ రథ తురగ పదాతులనేడి చతురంగ బలములతో పురద్వారము నుండి శత్రు సైన్యముతో ప్రవేశించి భేరీతూర్య నినాదములను, శంఖ గోముఖ నాదములను, ధనుష్టాంకార ధ్వనులను ఒక్క మారుగా ఉరుముల చప్పుడు వలె ధ్వని చేయించెను.
ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే వింశాధ్యాయ సమాప్తం.